మేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోను విడుదల చేయడం జరిగింది నిన్న చేసినటువంటి మేనిఫెస్టో చూసిన తర్వాత నేను ఎథిక్స్ కమిటీ చైర్మన్గా విలువలతో కూడినటువంటి రాజకీయాలు చేస్తూ ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే భారతదేశంలో అది జగన్మోహన్ రెడ్డి గారని చెప్పక తప్పదు ఎందుకంటే ఏదైతే మేనిఫెస్టో విడుదల చేశారో తొంభై తొమ్మిది శాతం పూర్తి చేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నేను ఇంతవరకు ఏ రాజకీయ నాయకుని చూడలేదు ఏ ముఖ్యమంత్రిని చూడలేదు ఈ విధంగా చాలా చాలామంది చెప్పడము మర్చిపోవడం అదేవిధంగా గతంలో చంద్రబాబు నాయుడు గారిని చూశాను ఆరు వందల అబద్దాల హామీలతో మేనిఫెస్టోనే తొలగించేసినాడు వెబ్సైట్లో లేకుండా తొలగించేశాడు అంటే అతని చెప్పినటువంటి వాగ్దానం లేదు కూడా నెరవేర్చకపోక మళ్ళీ ఈ మధ్య అబద్ధాలతో కూడినటువంటి కొత్తగా మేనిఫెస్టో తెలియజేశాడు చంద్రబాబు నాయుడు చెప్తా ఉంటాడు ఎట్లాంటాయంటే ఏ అబద్ధాలైన అడిస్తాడు భారతంలో ద్రోణాచార్యునితో యుద్ధం చేయలేక అబద్ధం ఆడిస్తాడు ధర్మరాజుతో అబద్ధం ఆడిస్తాడు అశ్వత్థామా అతహా పుంజరహా అని చెప్పి దాన్ని పలికేటప్పుడు కూడా అశ్వత్థామా అతఃపుంజరహ అనే ఏనుగు చనిపోయింది అనే బదులు దీన్ని తన కొడుకే చనిపోయాడని చెప్పి ఆయన విల్లంపులు పారేసేటట్టుగా ఈయన నైజం చంద్రబాబు నాయుడు అర్థం పర్థం లేకుండా చేస్తున్నటువంటి రాజకీయాలు దుర్మార్గమైనటువంటి ఆలోచన ఇంటి ఇంకేమో ఈ ఆడవాళ్ళకంతా డబ్బులు మంచి సంక్షేమ పథకాలతో రాష్ట్రాన్ని కుదే చేసాడు నాశనం చేశాడని చెప్పి ఎన్నో రకాలుగా ఎన్నోసార్లు మాట్లాడడం జరిగింది దేనికే పన్నెండు లక్షల కోట్లు అప్పు చేసినామన్నటువంటివి మీరు ఏ విధంగా సాధ్యమవుతుందనే విషయాన్ని ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది రాష్ట్రం కుదేలైపోయింది రాష్ట్రం అప్పుల కూరుకుపోయింది అన్న వాళ్ళు ఈరోజు ఎక్కడి నుంచి తెస్తారు అంటే దానికి ఏమంటున్నాడు సంపద సృష్టిస్తా అంటున్నారు మళ్ళీ రెండు వేల పద్నాలుగులో సంపద ఎందుకు సృష్టించలేకపోయావు ఒక రైతాంగానికి ఆ రోజు చెప్పినటువంటి మాటల ప్రకారం రుణమాఫీ చేస్తానని ఎనభై ఏడు వేల ఐదు వందల కోట్లు అప్పుకుంటే పూర్తి స్థాయిలో రుణమాఫీ చేస్తానని పదమూడు వేల ఐదు వందల కోట్లు చెల్లించి అది కూడా యాభై వేలు లోపు ఉన్న వాళ్లకు లేటుగా కట్టడం వల్ల వడ్డీ కిందికేది సరిపోయింది డెబ్భై నాలుగు వేల కోట్లు ఎగనుకినటువంటి మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మళ్ళీ అయిన సూపర్ సిక్స్ అంటే ఎవరు నమ్ముతారు అదేవిధంగా మహిళలకు ఎలక్షన్ల రోజుకు రెండు వేల పద్నాలుగు ముందు ఐదు లక్షల పున్నా పది పున్నా మీరు దాఖలా సంఘాల వాళ్ళకి చెప్పడం జరిగింది ప్రజలు ఎంత తప్పున్నా రుణమాఫీ చేసే బాధ్యత నాది అన్నారు దాన్ని చేశాడా ఆశయమైన తర్వాత అలా నేను చెప్పింది నేను చెప్పలేదు వీళ్ళు పిల్లకర్లు అడిగారు అంత ఏం సార్ ఇవన్నీ చెప్పారు ఏ నేను ఎవరు చెప్పారని చెప్తా గుడ్లు పెద్దగా చేసి అంగీకరించి నేను చెప్పలేదు నేను లక్ష రూపాయలు చెప్పాను ఒక్కొక్కరికి పదివేలు అని చెప్పాను ఆ పదివేలైనా ఒకసారి ఇచ్చాడా మూడు వేలు ఒకసారి మూడు వేలు ఒకసారి నాలుగు వేలు ఒకసారి అంటే ఒక ఐదు సంవత్సరాల కాలం పదివేలు ఇవ్వడానికి పట్టింది ఇప్పుడు సంపద ఎక్కడి నుంచి సృష్టిస్తావు నువ్వు ఇక పదివేలు ఇవ్వడానికి నువ్వు ఆ రోజు ఇబ్బంది ఐదు సంవత్సరాలు ఇబ్బంది పడ్డావు ఐదు సంవత్సరాలు చేయలేకపోయావు విద్యార్థులను మోసం చేశాను నువ్వు రెండు వేలు నిరుద్యోగ పూర్తి ఉద్యోగాలు ఇవ్వలేకపోయావు నిరుద్యోగ పూర్తి ఇవ్వలేకపోయావు దళితులకు మూడు ఎకరాల భూమి అన్నావు మూడు సెంటల భూమి ఇవ్వలేదు అదేవిధంగా బ్యాంకుల్లో సొమ్ము నడిపిస్తాను అన్నావు ఒక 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 తులం బంగారం నడిపించలేదు అదేవిధంగా ఆడపిల్ల కొడితే ఇరవై ఐదు వేలు అన్నావు ఇరవై ఐదు పైసలు ఇవ్వలేదు ఇన్ని మోసాలతో కాపురం చేస్తును మళ్ళీ ప్రజలు నీకు నూట యాభై ఒక్క సీట్లతో బుద్ధి చెప్పినా ఇంకా బుద్ధి రాలే నీకు వయసు మీద పడింది నీకు మందగించింది బుద్ధి గుర్తు ఉండకుండా పోతుందా లేకపోతే నటన చేస్తున్నావు తెలియడం అది ఏది తోస్తేది నోటికి ఏది వస్తే అంత వస్తే అది ఇప్పుడు మళ్ళీ రేపు అంటావు నువ్వు నాలుగు వేలు అన్నావు కదా నాలుగు వేలు పెన్షన్ ఉన్నావు మేము మూడు వేల ఐదు వందలు అంటున్నాం మేము మూడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాం అది కూడా రెండు విడతలు రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఇస్తాం మొదలు పెడతామని చెప్పి చెప్పడం జరుగుతుంది టూ టూ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ పెంచి ఇస్తామని పెడతాం మీరేమో నాలుగు వేలన్న ప్రజలకి ఓటు ఇస్తారని నాలుగు వేల మీరు పదివేలు ఇస్తామని నమ్మే పరిస్థితులు లేరు ఎందుకంటే నీ నీ చరిత్ర అందరికీ తెలుసు దాంట్లో సగం కోత పెట్టి సగం మందికి మాత్రమే లోకేష్ బాబు చెప్పారు మా వాళ్ళకి ఇచ్చుకుంటాం మేమని మీ వాళ్ళు అనేప్పుడు మీకు ఉండేది థర్టీ పర్సెంటే మీ వాళ్ళు ఒరిజినల్గా ఉండేది మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ముప్పై పర్సెంటే మీకుండే ముప్పై పర్సెంట్కి నాలుగు వేలు ఇచ్చినా సరిపోతుంది పదివేలు ఇచ్చినా సరిపోతుంది అన్ని కూడా ఒక భగవద్గీత లాగా ఒక లాగా ఒక బైబిల్లాగా తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని ఖచ్చితంగా సాధిస్తాడని నమ్మకం ఉంది ప్రజల్లో మెండుగా నమ్మకం ఉంది చంద్రబాబు నాయుడు ఎంత ఇస్తానన్నా మా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు చెప్తూ ఉంటాడు కేజీ బంగారు ఇచ్చినా లేకపోతే బెంజికారి ఇచ్చిన ఇచ్చినా నమ్మే పరిస్థితులే లేరు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి కోల్పోయినాడు ప్రజల్లో నమ్మకం కోల్పోయాడు రైతాంగం నమ్మే పరిస్థితులు లేరు అదేవిధంగా రైతు కూలీలు నమ్మే పరిస్థితి లేరు ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా చంద్రబాబు నాయుడు అంటేనే ఒక ద్రోహి ఒక నమ్మక ద్రోహి అనేది కూడా అందరికి తెలుసు కాబట్టి ఈరోజు వాలంటీర్ వ్యవస్థ అద్భుతమైనటువంటి వ్యవస్థ ఇది గాంధీజీ కలర్ కన్నటువంటి గ్రామ స్వరాజ్యం ఏదైతే అంటా ఉన్నారో ఆ స్వరాజ్యం అనేది చేతుల్లో చేపించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి ఇలాంటివన్నీ కూడా డైరెక్ట్గా ఏ యొక్క ఒక్క రూపాయి కరెక్షన్ లేకుండా డైరెక్ట్గా చేరుతా ఉన్నా ఏ నాయకుడు ప్రమేయం లేకుండా ఏ ఏ అధికారి ప్రమేయం లేకుండా ఈరోజు అర్హులైనటువంటి వారందరికీ అందుతూ ఉన్నారు కాబట్టి ఈ పథకాలను నమ్ముతూ ఉన్నారు బ్రహ్మాండ స్పందనంది వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అనే మాత్ర నాయకుడు చెప్తున్నాడు అవి తప్పక నెరవేర్ నెరవేరుతుందని నమ్ముతూ ఉన్నారు నమస్తే నేను మీ నిహారిక ఇది నిజం టీవీ ఛానల్ ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు కాను ఛానల్ యాజమాన్యానికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు బాయ్